Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రజెంట్ నాతో పాటు ఉన్నారు గువ్వల బాలరాజు గారు. ఎలా ఉంది కొత్త కండవ, కొత్త పార్టీ, కొత్త క్యాడర్, ఉత్సాహాన్ని ఇచ్చిందా?
ఉత్సాహం కంటే ప్రేరణనిచ్చింది ఆ జెండా.
పది సంవత్సరాలు అనిపించలేదా మీకు? మీరు చెప్పే ఈ మాటలన్నీ పది సంవత్సరాలు గుర్తురాలేదా? అలాంటి అస్థిరపరిచిన పార్టీలోకి ఇప్పుడు మీరు జాయిన్ అయ్యారు మళ్ళీ. మరి అదే పార్టీకి సంబంధించిన బండి సంజయ్ గారిని ఏమన్నారు మీరు?
బండి సంజయ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ, ఎంపీకి తక్కువ అని
మాట్లాడారు కదా. ఇవన్నీ చూసిన తర్వాత, మీ మాటలు విన్న తర్వాత తెలంగాణకి ఇంకొక కమల్ హాసన్ వచ్చాడు, ఆయన గువ్వల బాలరాజు అని ఒక పేరు కూడా పెట్టారు బయట మీకు.
మీరు మాట్లాడుతున్నట్టుగా ఏదో చిన్నగా చేసి మాట్లాడుతున్నట్టుగా నేను అంత ఆషామాషి లీడర్ ఏం కాదు.
ఆషామాషి లీడర్ అయితే మిమ్మల్ని బీజేపీలోకి ఎందుకు జాయిన్ చేసుకుంటారు సార్? మరి ఆషామాషి లీడర్ కాదన్నారు కదా, ఇండిపెండెంట్గా అచ్చంపేటలో కంటెస్ట్ చేసి గెలిచే సత్తా ఉందా మీకు?
డెఫినెట్గా ఉంది.
మరి ఎందుకు అప్పుడు ఒక పార్టీని ఎత్తుక్కున్నారు మళ్ళీ? ఇప్పుడు మీతో పాటు ఎంతమంది రెడీగా ఉన్నారు జంపు జిల్లా అనేది?
మీరు చులకన పదాలను దయచేసి వాడకండి. జంప్
చులకన అనట్లేదు, మీరు పూటకో కండ వేసుకుంటే నేను ఓటేయడానికి రెడీగా లేను కదా. మీ కండ మీద నాకు ఒక అభిమానం, మీ మీద ఒక నాకు అభిమానం, ఈ రెండు కలిస్తేనే మీకు ఓటేస్తా. అంతేగాని ఈ రోజు నాకు గువ్వల బాలరాజు మీద అభిమానం, మీరు కండవ మార్చారని నేను ఓటేయమంటే ఎట్టేస్తా? మరి అప్పుడు దాన్ని ఏమంటారు? జంపు జిల్లానే కదా. ఫామ్ హౌస్ది రకరకాలుగా మాట్లాడుకుంటారు బాలరాజు గారు, దానికి కర్త కర్మ మొత్తం మీరే.
నేను ఒక పాత్రధారుణ్ణి అని చెప్పడం జరిగింది.
సూత్రధారు ఎవరు మరి?
సూత్రధారి ఖచ్చితంగా కేసీఆర్ గారే కదా. కేసీఆర్ గారు చెప్పినందుకే కదా నేను వెళ్ళింది. నేను ఒక దగ్గరికి వెళ్ళి పంపిస్తా, మీరు ఫలానా దగ్గర దగ్గర వరకు. పైలట్ రోహిత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారు టాస్క్ ఇస్తేనే చేసినట్టయితే
ఏ ఎంత మాట్లాడుకున్నారు? ఫిగర్స్ అమౌంట్ ఎంత పడుతుంటుంది కదా అక్కడ?
వంద యాభై ఇరవై ఐదు అన్నారు. ఎవ్వరు కూడా కవిత విషయంలో నోరు తెరవకండి అన్నారు.
కాదు, ఒక ఛాలెంజ్ స్వీకరిస్తారా? చాలా మంది మీరు ఈ స్టోరీ చెప్పిన తర్వాత ఫామ్ హౌస్ది, ఆయనకి డ్రైవింగే రాదు, ఈయన ఇక్కడి నుంచి అజీజ్ నగర్ ఇంతమందిని పికప్ చేసుకొని వెళ్ళారంటే పెద్ద స్టోరీనే చెప్పారు. ఒక రౌండ్ తీసుకెళ్తారా ఏమన్నా ప్లీజ్?
ఎస్, డెఫినెట్గా.
కానీ కాసేపు ప్రాక్టీస్ చేసి వెళ్ళారా ఫామ్ హౌస్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోయారా?
లేదు లేదు, మీకు ఏం స్పీడ్లో కావాలి? నా డ్రైవింగ్ను నిజంగా పరీక్షించాలంటే చెప్పండి,
ఏ ఫామ్ హౌస్కి అయితే వెళ్ళాం కదా ఇప్పుడు.
మీరు ఎక్కడంటే అక్కడ.
Hi hello welcome to Suman T V. So present నాతో పాటు ఉన్నారు గువ్వల బాలరాజు గారు. నమస్తే బాలరాజు గారు.
నమస్తే రోషన్ గారు, బాగున్నారా?
బాగున్నాను. మంచిగా తమిళ్ హీరో విశాల్లాగా ఉంటారు, కొంచెం హైట్ ఉంటే మటుకు.
ఓ
ఎలా ఉంది కొత్త కండవ, కొత్త పార్టీ, కొత్త క్యాడర్ ఉత్సాహాన్ని ఇచ్చిందా? లేకపోతే పార్టీలో జాయిన్ అయినప్పుడు కండ వేసుకున్నప్పుడు ఉన్న ఆ చిరునవ్వు ఇప్పుడు కొంచెం తక్కువైనట్టు కనిపిస్తుంది బయట?
ఉత్సాహం కంటే ప్రేరణనిచ్చింది ఈ అజెండా. మరి ముఖ్యంగా ఎందుకోసమంటే మొదట ఒక వన్ వీక్ క్రితం అంటే నేను రిజైన్ చేసిన తర్వాత మా వాళ్ళను, మా క్యాడర్, మా నాయకులు, కార్యకర్తలను కలిసినప్పుడు నేను అనుకున్న నా నిర్ణయాన్ని తప్పుపట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారని, కానీ నిర్ణయాన్ని పక్కన పెడితే నన్ను అదే పార్టీలో ఉండిపోమ్మని కోరడం జరిగింది. కారణం ఏంటంటే ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ నిర్మించినటువంటి వ్యవస్థ బీఆర్ఎస్ పార్టీ అచ్చంపేట నియోజకవర్గంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మీరు ఎంత శ్రమ పడ్డరు, తర్వాత మాకు ఒక అవకాశం కూడా ఉంది స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందడానికి అని. నేను వారిని నచ్చజెప్పడానికి కొంత ఇబ్బంది పడ్డప్పటికీ నా అభిప్రాయాన్ని వారి వారితో పంచుకున్న తర్వాత ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం వస్తే చాలు సకల సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అని మనం విస్తృతంగా ప్రజలకు తెలంగాణ ఆవశ్యకత గురించి విడమర్చి చెప్పినప్పుడు ఎట్లయితే ప్రజలు ఏకీభవించి పదవులు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల ఆకాంక్షను నెరవేర్చడం కోసం కదిలి వచ్చారు. ఇప్పుడు అదే పద్ధతిలో మాకేదో స్థానిక సంస్థల్లో వచ్చే పదవులు లేదంటే మీరు భవిష్యత్తులో ఎమ్మెల్యే ఎంపీ కావాలనే ఆలోచనలో కాకుండా మీరు ఏదైతే జాతీయవాదం గురించి, దేశ భవిష్యత్తు గురించి, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పద్ధతిలో పాలన కొనసాగుతూ ఉంది.
ఈ పది సంవత్సరాలు కనిపించలేదా, అనిపించలేదా మీకు జాతీయవాదం, ఈ మీరు చెప్పే ఈ మాటలన్నీ పది సంవత్సరాలు గుర్తురాలేదా?
ప్రజలు మాట్లాడుతున్నది నరేంద్ర మోడీ గారి పైన విశ్వాసాన్ని వెలబుచ్చుతున్నటువంటి విషయము. నేను నిర్ణయం తీసుకునే ముందు వారితో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ విషయంలో ప్రస్తావించినప్పుడు బీఆర్ఎస్ను ఎందుకు వీడుతున్నారు, మాకు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి కొంచెం వాళ్ళు ఆవేదనతో మాట్లాడుతున్నప్పుడు, అఫ్కోర్స్ మీరు ఆ విషయానికి వెళ్తే మళ్ళీ వేరే చర్చ వేరే వైపు పోయేటువంటి ప్రమాదం ఉంటుంది.
ఎందుకంటే మీది కూడా జాతీయ పార్టీయే కదా.
బీఆర్ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా ఆవిర్భవించడంతోనే ప్రజల లోపల సొంతం చేసుకున్నటువంటి ఇంటి పార్టీగా భావనలో ఉన్నటువంటి ప్రజలు ఇక కేసీఆర్ గారి ఆలోచనలు మారుతూ ఉన్నాయి, ధోరణి మారుతూ ఉంది అని అనుకున్నారో ఏందో తెలియదు, కానీ నాకైతే ఇష్టం ఉన్నది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా ఆవిర్భవించడం అనేది చాలా అవసరంగా నేను భావించాను. ఎందుకంటే ఎనీ state or any where ఎట్లయినా కానీ ఒక ఉన్నత స్థితి కంటే అడుగులు ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఇంకా ఇంకా గొప్పగా పురోగతి సాధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ దిశగా కేసీఆర్ గారు వెళ్తారని అనుకున్నాం. వెళ్తున్న తరుణంలో ప్రజలకు ఏమర్థమైందో తెలియదు కానీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనము ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ కొంచెం పూర్తి స్థాయిలో అనుకున్న స్థాయిలో పర్ఫామ్ చేయలేకపోయింది, ఫలితాన్ని మాత్రం ఏమాత్రం రాబట్టలేకపోయింది.
ఓకే, ఇప్పుడు చాలామంది మీరు పార్టీ మారిన తర్వాత బాగా ట్రోల్ అవుతుంది.
కాబట్టి
సో కేసీఆర్ గారు మరీ ఇంటికి పిలిచి నువ్వే ఓన్గా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ కథ అంతా సైలెంట్గా వినని ఒక చిన్న పిట్టకథ చెప్పాడు. మరి ఈరోజు పార్టీ మారుతున్నప్పుడు కూడా అదే కేసీఆర్ గారు పిలిచి నువ్వు అక్కడికి వెళ్ళి కండ వేసుకొని ఇలాంటి ఒక చిట్టి కథ ఏదో ఒకటి అల్లేవాళ్ళు కదా, ఎందుకు అల్లట్లేదు అనే మాటకి ఏం చెప్తారు అసలు మీరు?
సార్, వాస్తవంగా అటువంటి రాయబారాలు నేను చేయను. ఈరోజు అధికారంలో లేము, తర్వాత పార్టీలు పార్టీలను ఏకం చేయడం కోసము లేదంటే ఇంకో వ్యవహారం అండర్స్టాండింగ్ కోసము నన్ను పంపేటటువంటి పెద్ద దూతనేం కాదు నేను. కానీ ఒక టాస్క్ మాత్రం ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తున్నటువంటి సందర్భంలో మీ పాత్ర యువత పాత్ర పోషించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ప్రభుత్వాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంటుందని చెప్పినందుకు ఒక ఒక సైనికుడిగా కేసీఆర్ గారి పట్ల గౌరవాన్ని చూపి వెళ్ళడం జరిగింది. వెళ్ళి నాకు చెప్పిన టాస్క్ని పూర్తి చేసుకొని రావడం జరిగింది.
అలాంటి అస్థిరపరిచిన పార్టీలోకి ఇప్పుడు మీరు జాయిన్ అయ్యారు మళ్ళీ. మరి
నేను ఆ పార్టీ అస్థిరపరిచింది అనట్లేదు కదా.
అదే పార్టీకి సంబంధించిన బండి సంజయ్ గారిని ఏమన్నారు మీరు?
రోషన్ గారు, రోషన్ గారు ఏమన్నా నేను
సర్పంచ్కి ఎక్కువ ఎంపీకి తక్కువ అని మాటలు కూడా మాట్లాడారు కదా
కార్పొరేటర్కి ఎక్కువ, సర్పంచ్కి ఎంపీకి తక్కువ అని మాట్లాడడం జరిగింది మాట్లాడడం జరిగింది.
మాట్లాడారు కదా మరి.
నేను ఒప్పుకుంటున్నా, నాకు అబద్ధం మాట్లాడడం నాకు సాధ్యం కాదు. కానీ ఆ సందర్భంగా అంటే ఎవరి వాళ్ళ పార్టీని కాపాడుకునే దాంట్లో అప్పుడున్నటువంటి నాయకుల పైన అప్పుడున్నటువంటి సఖ్యత, విశ్వాసము రోజు రోజు వ్యవహార శైలి వల్ల సన్నగిల్లుతున్నప్పుడు మా ఆలోచనలో మార్పు రావడం సహజం. కానీ అంత మాత్రాన బండి సంజయ్ గారిని నేను తక్కువ అంచనా వేసినట్టు లేకుంటే బండి సంజయ్ గారు అంటే నాకు గౌరవం లేదు అని కాదు, అపారమైన గౌరవం ఉంది. ఎందుకంటే ముందు నుంచి కూడా వారు ఒక లక్ష్యంతో పనిచేసి ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిండ్రు కాబట్టి ఈరోజు మంచి ఉన్నత స్థితికి వారు వెళ్ళడం జరిగింది.